ప్రకాశం జిల్లా చీమకుర్తిలోని బూచేపల్లి వెంకటమ్మ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులకు ర్యాగింగ్, డ్రగ్స్పై సీఐ సుబ్బారావు అవగాహన కల్పించారు. ప్రతి విద్యార్థి మంచిగా చదువుకొని చక్కని భవిష్యత్తు ఏర్పాటు చేసుకోవాలని ఆయన సూచించారు. కాలేజీలలో ర్యాగింగ్, గంజాయి లాంటివి మత్తు పదార్థాల జోలికి వెళ్లకుండా చదువుకునే ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన హితోబోధన చేశారు. ర్యాగింగ్ చేసిన, గంజాయి లాంటి వ్యసనాలకు పాల్పడినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఈ కాలేజ్ స్టూడెంట్స్ సంబంధించి ఇక్కడ యాంటీ ర్యాగింగ్, అదే ఈవ్టీజింగ్, సైబర్ ఫ్రాడ్స్, అదేవిధంగా డ్రగ్స్ రిలేటెడ్గా, అదేవిధంగా వాళ్ళ యొక్క పర్సనాలిటీ డెవలప్మెంట్ ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలనే విధానాల గురించి ఈరోజు అందరితో కూడా students BTech first year, second year interact అవ్వడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మాకు సంబంధించి పోలీస్ వైపు సంబంధించి కూడా కొన్ని అంటే ఏమి చట్టాలు ఉన్నాయి, దానికి ఎలా పనిష్మెంట్స్ ఉన్నాయి, ఏ పనిష్మెంట్కి ఎలా ట్రీట్ చేస్తాం, ఎవరిని ఎలా ట్రీట్ చేస్తాం అనేది కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మంచి నడవడికతో చదువుకొని జీవితంలో బాగుండాలని చెప్పి అందరూ బ్రీఫ్ చేయడం జరిగింది. ఈ కాలేజ్ స్టూడెంట్స్ సంబంధించి ఇక్కడ యాంటీ ర్యాగింగ్, అదే ఈవ్టీజింగ్.